హాయ్ అండి, welcome back to Ammu's kitchen. నేను మీ సౌజన్య. ఈరోజు మనం కద్దుకా ఖీర్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. ఇప్పుడు మనం ప్రాసెస్ని చూద్దాం. ముందుగా ఒక లేత సొరకాయని తీసుకొని ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవాలన్నమాట. ఒక 250 గ్రామ్స్ వరకు వచ్చే విధంగా కట్ చేసుకోవాలి. లేత సొరకాయని తీసుకోవాలన్నమాట. తీసుకున్నాక దీన్ని ఈ విధంగా పైన చెక్కు మొత్తం తీసేసుకోవాలి. చెక్కు తీసేసుకున్నాక సగానికి కట్ చేసుకోవాలన్నమాట. మధ్యలోకి కట్ చేసుకున్నాక ఇప్పుడు మనం ఈ సొరకాయని తురుముకోవాలి. ఈ విధంగా తురుముకోవాలండి. లోపల గింజలు రాకుండా తురుముకోవాలి. ఈ విధంగా మొత్తం తురిమేసుకున్నాక ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండి పెట్టుకుని అందులో ఒక టీ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కరిగినాక ఇప్పుడు మనం సొరకాయ తురుముని అందులో వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో, లో ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ వరకు పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలన్నమాట. ఈ సొరకాయ తురుముని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా వేగినాక ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసుకుందామండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక హాఫ్ లీటర్ వరకు చిక్కటి పాలని పోసుకోవాలి. ఈ పాలని మీడియం ఫ్లేమ్లో ఒక పొంగు వచ్చేంత వరకు కూడా మరిగించుకోవాలన్నమాట. ఒక పొంగు వచ్చేంత వరకు మరి ఈ విధంగా ఒక పొంగు వచ్చినప్పుడు ఇప్పుడు అందులో మనం వేయించి పెట్టుకున్న సొరకాయ తురుముని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు అందులో మనం ఒక కప్పు వరకు సగ్గుబియ్యంని ఒక 1 అవర్ వరకు నానబెట్టుకొని వేసుకోవాలి. వేసుకొని సగ్గుబియ్యంని కూడా ఉడికించుకోవాలన్నమాట మెత్తగా. మనం సగ్గుబియ్యం వేసాం కాబట్టి చిక్కగా వస్తుందన్నమాట ఈ పాయసం. ఈ విధంగా కలుపుకుంటూ చిక్కబడేంత వరకు కలుపుతూ ఉండాలన్నమాట. మనకి సగ్గుబియ్యంతో పాటు సొరకాయ తురుము కూడా ఉడికిపోతుందండి. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకుందాం మనకి సగ్గుబియ్యం ఉడికాయో లేదో. ఈ విధంగా చెక్ చేసుకొని ఇప్పుడు అందులో ఒక కప్పు వరకు షుగర్ని వేసుకోవాలి. స్వీట్ తక్కువ తినే వాళ్ళైతే ముప్పావు కప్పు వరకు వేసుకుంటే సరిపోతుంది, లేదంటే ఒక కప్పు వరకు షుగర్ని వేసుకోవచ్చు. ఇప్పుడు అందులో యాలకుల పొడి వేసుకొని ఒకసారి కలుపుకొని ఈ విధంగా చిక్కబడినప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. మనకి కద్దుకా ఖీర్ అనేది రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూల్ అయ్యాక సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. కొంచెం కలర్ఫుల్గా కావాలంటే మాత్రం ఫుడ్ కలర్ని ఒక చిటికెడు వేసుకోవచ్చండి. గ్రీన్ కలర్లో ఉండే ఫుడ్ కలర్ని వేసుకొని పైన బాదం పప్పు జీడిపప్పుతో గార్నిష్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట ఈ కద్దుకా ఖీర్. దీన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూల్ అయ్యాక తింటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ ప్రాసెస్లో మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.